బోధన్ పట్టణ భక్తులందరికీ కూడా హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు. అలాగే ప్రతి సంవత్సరం కూడా మన బోధన్ పట్టణంలో గల దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ మారుతి మందిరంలో జన్మోత్సవ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ప్రారంభిస్తున్నాము. అలాగే ఈ సంవత్సరము విశ్వవసునామ సంవత్సరము చైత్రమాసము త్రయోదశి నాడు మొదలుకొని మరి పౌర్ణిమ వరకు 3 రోజులు త్రిదాంతక 3 రోజులు ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క జన్మోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఆ రోజు శనివారం రావడం చాలా విశేషము. శనివారం సాయంత్రము 5 గంటలకు మరి ఆ స్వామివారి యొక్క రథయాత్ర ఉంటుంది ఇక్కడ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు. మరి ఇటు కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా భక్తులందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమం కూడా రథయాత్ర సంపూర్ణంగా విశ్వ హిందూ పరిషత్ వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. మన దేవాలయం నుండి మాత్రమే ప్రారంభమవుతుంది ఈ కార్యక్రమము. కనుక భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఆ భగవంతుని ఆంజనేయ స్వామి కృపాపాత్రులు కాగలరని కోరుతున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.